వేలేరులో నకిలీ పత్రాల దందా. గ్రామ పంచాయతీ కార్యదర్శి ఏకంగా తహసీల్దార్ సంతకాన్ని ఫోర్జరీ చేసి భీమదేవరపల్లి సబ్ రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ చేపించుకున్న బాధితులు. వేలేరు పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసిన వేలేరు గ్రామ కార్యదర్శి రవి.
వేలేరు గ్రామం, వేలేరు గ్రామ పంచాయతీ కార్యదర్శి నేను, నా పేరు రవికుమార్. ఈరోజు మాకు గత కొన్ని రోజుల 2 రోజుల కింద ఒక డాక్యుమెంట్ అనేది లభించడం జరిగింది, రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్. అందులో పరిశీలించి చూడగా అందులో ఇంటి నిర్మాణ అనుమతి పత్రం అనేది నా పేరు పైన ఫోర్జరీ చేసి, ఫోర్జరీ సంతకం మరియు గ్రామ పంచాయతీ యొక్క రౌండ్ సీలు మరియు పంచాయతీ కార్యదర్శి గారి ముద్ర, దొంగ స్టాంపులు క్రియేట్ చేసి దాని ద్వారా నిర్మాణ అనుమతి పత్రం తయారు చేసి దాంతో భీమదేవరపల్లి సబ్ రిజిస్ట్రార్ ఆఫీస్లో ఇంటి రిజిస్ట్రేషన్ చేయించుకోవడం జరిగింది. అది ఒక document Ittaboina Veeraiah son of Narsaiah, Gottemukkala Sarojana wife of Ailaiah వారి పేరు మీద జరిగింది. ఇంకొక డాక్యుమెంట్ వచ్చేసి Billa Lakshmi wife of Bhikshapathi, Billa Ravali daughter of Bhikshapathi పేరు మీద జరగడం జరిగింది. ఈ రెండు డాక్యుమెంట్లలో కూడా ఇంటి నిర్మాణ అనుమతి పత్రాలు ఫోర్జరీ చేయడం జరిగింది. అలాగే ఈ డాక్యుమెంట్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్స్ కూడా మా గ్రామ స్పెషల్ ఆఫీసరు మరియు మండల తహసీల్దార్ అయినటువంటి ఓమ్ని మేడం గారి సంతకాలు కూడా ఫోర్జరీ చేయడం జరిగిందని గుర్తించడం జరిగింది. ఇటు విషయాన్ని నేను మా పై అధికారులు ఎంపీఓ గారికి, ఎంపీడీఓ గారికి మరియు గ్రామ స్పెషల్ ఆఫీసర్ అయిన తహసీల్దార్ మేడం గారికి తెలియపరచగా వారి ఆదేశానుసారం ఈరోజు ఇలా ఫోర్జరీ చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.
అంటే గ్రామ పంచాయతీలో జరిగిందంటారు కదా సార్, మీ ఎవరైనా దీంట్లో పనిచేసేటోళ్ళు వాళ్ళ పాత్ర ఉన్నదంటారా?
లేదండి, ఎందుకంటే వాళ్ళు దాని మీద అనుమతి పత్రాల మీద రిజిస్టర్ నెంబర్లు కూడా అవుట్వర్డ్ నెంబర్లు వేసుకోవడం జరిగింది. అవి మా గ్రామ పంచాయతీ రికార్డులో చెక్ చేయడం జరిగింది. అసలు అవి పొంతన లేకుండా ఉన్నాయి, అసలు అవి మా రికార్డులో లేనే లేవు.
మీ మీ ఎలాంటి మీది పని లేదంటారు?
లేదు, ఆ సంతకాలు కూడా మా స్టాంపులు కూడా మనవి కావు.
ఇట్లాంటి వాళ్ళపై ఏం చర్య తీసుకుంటారు సార్?
వీటిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పి మేము పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేయడం జరిగింది.